ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అమ్మే వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నూతనంగా బాధ్యతలు స్వీకరించిన సిఐ అజయ్ కుమార్ తెలిపారు. ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో సీఐగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. పోలీస్ సిబ్బంది పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఒంగోలు రూరల్ ప్రాంతంతో పాటు మండల ప్రజలు శాంతియుతంగా ప్రజాజీవనం సాగించేందుకు గట్టి భద్రతా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రధానంగా మహిళలు, మైనర్ బాలికలపై ఎలాంటి అసభ్యకరమైన ప్రవర్తనలు చేసినా ఉపేక్షించేది లేదని అన్నారు. మహిళల భద్రతకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు.
గుంటూరు రేంజ్ ఐజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఒంగోలు తాలూకా పిఎస్కు మహిళలపై ఎలాంటి అఘాయిత్యాలు జరగకుండా గంజాయి నిర్మూలన మరియు శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకుంటాము. అలాగే ఒంగోలు టౌను మరియు రూరల్ పరిధిలో సంఘ విద్రోహ శక్తులు, రౌడీ షీటర్లు వారిపై ప్రత్యేకమైన నిఘా పెంచి ఎక్కడా ఎటువంటి అల్లర్లు జరగకుండా చూసుకుంటాము. దీనిపై మహిళల భద్రత మేరకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే శాంతి భద్రతలను కాపాడటం, సైబర్ నేరాలు, ప్రజలు సైబర్ నేరాలను పడకుండా అందరికీ ఒంగోలు మండలం తాలూకా పరిధిలో ఉన్న మండలము మరియు టౌన్లో వివిధ అవగాహన కార్యక్రమాలు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు.